శివ, అన్ని బండ్ల చాబీ ఆన్ చేసి పెట్టు, బానెట్లు కూడా ఓపెన్ చేసి పెట్టు. ఇది KIA SELTOS sir. ఐదిటికాయ సిల్ టైర్లు ఉన్నాయి స్టెప్నీతో సహా. ఒక్క గ్లాసు కూడా డ్యామేజ్ కాలే. బండి షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులే ఉన్నాయి మొత్తం. ఏంది బాబు కూర్చున్నావు? కూర్చున్నావు ఏందే? చాలా అయిందా? అందుకే మేమే తెస్తాం, నువ్వు రాకు అన్నావు. నేను వస్తా, నేను వస్తా అని వత్తివి ఢిల్లీ.
నాకు చూడాలని బాగా ఇష్టం. అట్లా అంటే నువ్వు మళ్ళీ కూడా చెప్పు, నేను నీ బండి తెచ్చింది చెప్పు, వస్తాను.
ఏ, ఎందుకు నిన్ను ఇబ్బంది పెట్టుడు పెద్ద మనిషి.
నాకు తిరగాలి, ఇంటికాడ ఉంటే.
బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. ఇంటీరియర్ మంచిగా నీట్గా ఉంది. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఒరిజినల్ డిక్కీ కూడా ఒరిజినల్. డిక్కీ గ్లాసు కూడా BJ series. Sorry, stepney tyre తీద్దామంటే అరటి పండ్లు ఉన్నాయి. సిల్ టైర్. బాబు, అది బంద్ చేయి. ఇలా పడుతుంది పాట. ఇందులో పాటలు వినబడితే కథం ఇక. ఈ వీడియో కంపెనీ వాడు తీసుకుంటాడు.
శివలింగంకు మన సంగారెడ్డి జిల్లాలో యాడో పాము చిక్కుకుంది.
ఓకే.
అది వీడియో చేసి మా రిపోర్టర్ మావాడు.
షోరూమ్ నుంచి వచ్చే అలాయ్ వీల్స్ వేసిండు కస్టమరు. 49,076 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండ్లే మైలేజ్ కూడా ఎంత ఇస్తుందో మనకు డిస్ప్లేలో చూపెడుతుంది. నేను ఇగో నాకైతే రన్నింగ్లో 21 దాకా వచ్చింది సార్. ఇప్పుడు 19.4 ఉంది. ఖచ్చితంగా 19-20 మైలేజ్ ఇస్తుంది. మళ్ళీ మనం ఎంత స్పీడ్ పోతున్నాం, మనం పోయే స్పీడ్కి ఎంత మైలేజ్ ఇస్తుంది చూపెడుతుంది. ఆ డీజిల్ ఇంకెంత దూరం పోతుందో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. ఇంక 720 కిలోమీటర్ డీజిల్ ఉంది. ఇప్పటివరకు 743 కిలోమీటర్లు ప్రయాణం చేసినాం. ఇక్కడ వచ్చి మనం వీడియో తీస్తున్నాం. ఇక రివర్స్ కెమెరా ఉంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ కస్టమర్ పెట్టించుకున్నాడు, షోరూమ్ నుండి రాదు ఇది. రివర్స్ తోటి ఏడు గేర్లు ఉంటాయి. 1.5 డీజిల్ ఇంజన్ ఇది. KIA SELTOS HTE variant. బండికి స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. రెండు ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి. నార్మల్ ఏసీ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాలేదు.
ఐదింటికి ఐదు స్టెప్నీతో సహా ఐదు సిల్ టైర్లే ఉన్నాయి సార్ బండికి. ఇక ఫ్రంట్ పొజిషన్ చూసుకోర్రి. ఇక రైట్ సైడ్ చేసి జెన్యూన్ ఉంది. రైట్ సైడ్ అప్రాన్. ఈ ప్లాస్టిక్ వెల్డింగ్ నేను ఒక కియాకును క్రేటాగా చూసిన సార్ ఇంత బందోబస్తుగా. మిగతా కంపెనీ బండ్లకు చిన్నగా వస్తుంది లైట్గా, ఈ బండ్లకు మాత్రం బందోబస్తుగా ఇచ్చిండు. ఇంకా ABS brake, right side apron, left side apron, bonnet, left side చేసి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బండి ఎక్దమ్ నీట్గా ఉంది. Bumper to bumper original. Kia bonnet. Shiva, ఇది బానట్ వేసి. ఇది మహీంద్రా XUV 500 W10. ఇది ఖమ్మం జిల్లా పాల్వంచ నుంచి వచ్చిండు కస్టమర్. లాస్ట్ టైం నాకు ఒకసారి పోయిన ట్రిప్లో డబ్బులు ఇచ్చిండు, వద్దనుకున్నాడు. మళ్ళా ఇంకో బండితో తక్కువ రేటుకి వస్తుంది అన్నాక మళ్ళీ అతడు నేను వస్తా అంటే డైరెక్ట్ ఢిల్లీ తీసుకుపోయి వేయించిన. అన్ని బ్రిడ్జ్‌స్టోన్ టైర్లే ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ ఉంది. బండికి ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉంటాయి. సన్ రూఫ్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు బండి. టైర్లు, డోర్లు అన్నీ ఒరిజినల్, గ్లాసులు అన్నీ original. Dicky original, dicky glass కూడా ఒరిజినలే. స్టెప్ని ఇప్పటి వరకు ఓపెన్ కాలేదు. షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని, సిల్ స్టెప్ని అట్లనే ఉంది. వీల్ పానా జాక్ రాడ్ కూడా ఉన్నాయి. టైర్లు చూసుకోరు, 80% ఉన్నాయి టైర్లు. ఎయిర్ బ్యాగులు, దీనికి స్క్రీన్ కూడా ఉంది. Mahindra screen, sun roof, front position.
50,362 కిలోమీటర్ తిరిగింది. Showroom track reading, reading tampering కాదు. షోరూమ్ ట్రాక్ ఆల్రెడీ చెక్ చేసుకున్నాడు కస్టమర్ కూడా. బండికి auto climate control AC, Android music system ఉంటుంది. షోరూమ్ నుంచి వచ్చింది. మైలేజ్ కూడా మనకు డిస్ప్లేలో చూపెడుతుంది. ఇంకా 784 కిలోమీటర్ల పోయే మైలేజ్ ఉంది. 14.3 ఇస్తుంది. ఖచ్చితంగా 14-15 ఇస్తుంది సార్ మహీంద్రా XUV 500. కేవలం 50,000 మాత్రమే తిరిగింది. బండికి cruise control, voice commanding, steering controllers, ఎనిమిది ఎయిర్ బ్యాగులు, manual transmission, push button start. ముంగట టైర్లు 60-70% ఉన్నాయి. వెనకాల టైర్లు 70-80% ఉన్నాయి. ఇది మారుతి ఎస్ క్రాస్, సంగారెడ్డి నుంచి వచ్చిండు సారు. ఆ సార్కి ఇప్పించిన. ఇగో శశి అడ్డపట్టి, లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ మొత్తం ఓకే ఉంది, అప్రాన్లతో సహా. దీనికి ABS brake వస్తుంది. బానట్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఈ బండికి కూడా సీల్ టైర్లు ఉన్నాయి. బురదలో తొక్కిచ్చినట్టున్నాడు బాబు బండి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, ఏ డోరు ఎక్కడ ఏ పీసు రీప్లేస్ లేదు బండి. టైర్లు వేసుకోరు. స్టెప్నీ టైర్. ఇక డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా మంచిగా ఉంది. Push button start. బాబు, దీని తాళం చెవి ఏడుందే? ఓ బాబు, బండ్లనే ఉందా?
దొరికింది, దొరికింది. 83,564, 84,000 అనుకోరు. సరే, ఈ షోరూమ్ నుంచి వచ్చిన ఇన్బిల్ట్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నావిగేషన్ చిప్ రాలే. Steering controllers, voice commanding, cruise control, auto climate control AC, power steering, four power windows, రెండు ఎయిర్ బ్యాగ్లు, మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ కూడా ఉంది, క్లోజింగ్ ఆన్ ఆఫ్ బటన్. దారా, ఇక్కడికి వెళ్ళి చాలు చేద్దాం. అవో భయ్యా, అరే దా. నువ్వే కదా బండి కొన్నది? ఆ, మరి నువ్వు కొంటే నువ్వు రావా? చెప్పవా నేను కొన్నా, నాకు ఇప్పించిండని? దా బాబు.
ఒళ్ళ బండి వాళ్ళు చెప్పుడే.
నువ్వు లుంగి మీద వచ్చిన షూలు షూలు తాంత కింద పడుతుంది.
లేదు, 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 వద్దు, వద్దు.
కాదు, కట్టుకోవాలి.
కట్టుకుంటా కానీ ఇప్పుడు బండి కేక్ కట్టుకుంటా.
తొడుక్కొని నడపవా?
తోలుకొని నడుపుతా. ఎక్కినాక మళ్ళీ షూ సాక్స్ లాగా తీసుకుంటా.
ఆ, రైట్, దా. దా, దగ్గర నీళ్ళు. ఈయనకు మా నాన్న వయసు ఉంటుంది. సారీ. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 28th జనవరి 2024 ఆదివారం. ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న ఉదయం ఢిల్లీ వచ్చిన. నాకు ఈ బాపు ఒక 15 డేస్ బ్యాక్ మా ఇంటికి వచ్చిండు. ఇలాది సంగారెడ్డి, RTC retired employee. Retired అయినా కూడా ఏదో ఒక పని ఉండాలి మనకు కాబట్టి టాక్సీకి ఒక బండి కొనుక్కొని నడిపించుకున్నాడు ఇన్నేళ్ళు. పిల్లలు కూడా పెద్దగా అయిపోయారు, వాళ్ళు ఇప్పుడు జాబ్ చేస్తారు. సొంతంగా ఇంటికి ఒక కారు ఉండాలనే ఉద్దేశంలో మారుతిలా డీజిల్ బండి ఏదైనా మంచి బండి ఉంటే చెప్పు బాపు అని నాకు ఒక 10,000 రూపాయలు మా ఇంటికి వచ్చి ఇచ్చిపోయిండు. 15 డేస్ నేను బండ్లు వెతికినా, చాలా బండ్లు బాపుకి చెప్పినా కానీ బాపు బడ్జెట్ 6 నుంచి 6.5 వరకే ఉండే. ఎర్టిగా అయినా పర్లేదు అన్నాడు, డిజైర్ అయినా పర్లేదు టైప్ 3 అన్నాడు, ఎస్ క్రాస్, బ్రీజా ఇట్లా చాలా బండ్లు చూసిన. లాస్ట్కు కలర్ కాడ కాంప్రమైజ్ కాలే, మళ్ళీ కలర్ వైటే కావాలి లేకపోతే సిల్వర్ కావాలన్నాక ఈ బండి నేను మొన్న లాస్ట్ టైం తమ్ముడు మేమందరం పోయినప్పుడు తీసుకున్నాం. బండికి సంబంధించిన డీటెయిల్స్ బాబుకు పెట్టిన, వీళ్ళ అబ్బాయి కూడా నాతో మాట్లాడిండు. వీళ్ళకి బండి నచ్చింది, ఒక 50,000 రూపాయలు అడ్వాన్స్ పంపించారు. 2018 మారుతి S Cross Zeta variant, push button start, బండికి రెండు ఎయిర్ బ్యాగులు, షోరూమ్ నుంచి వచ్చిన inbuilt Android music system, cruise control, voice commanding, steering controllers, ABS brake, alloy wheels, bonnet నుంచి డిక్కీ వరకు ఏ పీస్ మారలే, మొత్తం గ్లాసులతో సహా మొత్తం ఒరిజినలే. స్టెప్ని ఒకటే 60-70% ఉంటుంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. ఈ బాబుకు ఢిల్లీలో 6,65,000కు ఇప్పించిన, అంతేనా?
అంతే బాబు.
నీ పేరేంటి? పూర్తి పేరు చెప్పు.
నా పేరు తమ్మలి సుదర్శన్. సంగారెడ్డి.
సంగారెడ్డి టౌనేనా?
సంగారెడ్డి టౌన్.
ఏ వాడకట్టు?
మంజీరా నగర్.
మంజులా నగర్.
మంజీరా నగర్.
మంజీరా నగర్.
ఆ.
తమ్మాడి సుదర్శన్.
తమ్మలి.
తమ్మలియా? తమ్మాడి అని ఉంది ఆధార్ కార్డు.
తమ్మలి అది ఇంగ్లీష్లో వస్తుంది.
తప్పచ్చింది. తమ్మాలి సుదర్శన్, మంజులా నగర్, సంగారెడ్డి.
మంజీరా నగర్.
మంజీరా నగర్, <laughs> మంజీరా నగర్, సంగారెడ్డి టౌను.
సంగారెడ్డి.
బాపు ఆర్టీసీ డిపార్ట్మెంట్ రిటైర్డ్ అయిండు. ఇక పిల్లలు కూడా జాబ్ చేస్తున్నారు, పెద్దోళ్ళు అయిపోయారు. కారు కొనుక్కుందాం ఇంటికి అనే ఉద్దేశంలో మనతోటి ఢిల్లీకి వచ్చిండు. నేను చెప్పిన, బాపు నువ్వు రాకు, నేను బండి తీసుకొస్తా, గిన్నెలు నడిపినావు కదా, నీకెందుకు శ్రమ అంటే, లేదు లేదు నేను అత్తా, నేనే నడుపుతా, నేను నువ్వు 100 పోతే నేను వెనక 100 అత్తా, కానీ నేనే బండి నడుపుకుంటా అత్త, నాకు కూడా చూడాలని ఉంది, పోదాం ఒకసారి ఢిల్లీ అన్నాడు. సరే అని నేను బండి ఓకే అయిన తర్వాత వీళ్ళ అబ్బాయి అకౌంట్ ఆర్టీజీఎస్ వాళ్ళకే అంతే, వాళ్ళకే వేసిరు కదా, నాకేమైనా ఇచ్చినావు?
అంత వాళ్ళకే. నీకేమి ఇవ్వలేదు, అంత వాళ్ళకి ఇచ్చిన. నీకు 50,000 కూడా వాళ్ళకే ఇచ్చిండు అవి కూడా.
నాకు ఒక్క రూపాయి ఇయ్యలేడు సార్. మొత్తం 6,65,000.
మొత్తం
ఫస్ట్ 5,50,000 రూపాయలు వాళ్ళకు బ్యాంకు ఫస్ట్ ఒక 50 ఫోన్పే చేసిండు. తర్వాత మిగతా 5 లక్షలు వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్ క్యాష్ వేసిండు. తర్వాత ఈ బాబు ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు 1,15,000 తీసుకొచ్చిండు క్యాష్. అవి ఆయనకి ఇచ్చి బండి తీసుకొని బయలుదేరిండు, అంతేనా?
అంతే.
అక్కడ 10 నిమిషాలు కూడా ఉండలే. ఈ బండి ఇచ్చి తమ్ముడిని రెండు బండ్లు ఇచ్చి నేను కరోల్బాగ్ పంపించి ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించుకోమన్నా. వీళ్ళు పోయి కరోల్బాగ్లో ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించుకున్నారు. నేను వేరే లొకేషన్ కాడికైనా అందరం కలిసి వీళ్ళు ఈ కార్లో నన్ను అక్కడ దించిర్రు. దించిన తర్వాత అక్కడికి అయినాక 2-3 డీజిల్ బండ్లు చూసినా అందులో KIA SELTOS ఎందుకో నచ్చింది, ఆ బండి తీసుకున్నా. మా దగ్గర కూడా మొత్తం అమౌంట్ లేకుండే 4 లక్షలే ఉండే. మరి ఇస్తావారా బాబు, పేమెంట్ లేదు మొత్తం అంటే టీకే భయ్యా లెక్క జావ్ అన్నాడు. ఆ 4 లక్షలు వానికి ఇచ్చి ఆ బండి తీసుకొని వస్తున్నాం. ఈ బండి ఈ బాబు కొన్నాక నేను ట్రైన్కి ఒక 2 రోజులు ముందు పోయి నేను ఢిల్లీలో ఉంటా, మీరు ఫ్లైట్కి రారే అన్నాడు. ఆడ చలి బాగా పెడుతుంది బాబు, నువ్వు ఇబ్బంది పడతావు, పోతే పోయి ఫ్లైట్ టికెట్ 7,000 8,000 పోతాయి, కానీ మాతోటి వస్తే నీకు కూడా ఇబ్బంది ఉండదు, ఎందుకంటే పెద్ద మనిషివి, మా నాన్న వయసు ఉంటుంది నాకు, మళ్ళీ నువ్వు ఆడపోయి నీ భాష రాదు, చదువు రాదు, ఉట్టిగా ఢిల్లీలో బాగా మోసాలు ఉంటాయి, ఉట్టిగా పరిశాన్ అవుతావు, నువ్వు డైరెక్ట్ ఎయిర్పోర్ట్కి వచ్చాయంటే ఇలా అబ్బాయి కార్లో తీసుకొచ్చి మాకు ఎయిర్పోర్ట్లో అప్పచెప్పిండు. తీసుకుపోయి ఇతనికి ఈ వెహికల్ ఇప్పించిన. ఇప్పుడు బై రోడ్డు 750 కిలోమీటర్లు వచ్చి వీడియో చేస్తున్నాం. మధ్యప్రదేశ్ సాగర్ జిల్లా ఇది, అంతేనా?
అంతే.
బై రోడే వస్తున్నామా, కంటైనర్లో దించి వీడియో చేస్తున్నామా?
బై రోడ్, బై రోడే, బై రోడే వస్తుంది.
బండి ఎట్లుంది, ఎంత ఉరికిచ్చినావు?
బండి ఫస్ట్ క్లాస్ బాగుంది. నేను 100 పైన వచ్చిన, 100 పైన వచ్చినా కానీ 100 లోపల ఏం రాలేదు.
120 కొడుతుండు సార్ నా వెనకాల బండిని. నేను కూడా KIA SELTOS చాలా నిజంగా కియా బండ్లు అంటే నేను ఇన్ని రోజులు మన వాటితోటి పెద్ద సంబంధాలు లేవు. ఫస్ట్ టైం బండి తీసుకున్నా, బండి కంట్రోలింగ్ మాత్రం మామూలుగా లేదు. 100 120 స్పీడ్లో మనం బండి డ్రైవింగ్ చేసి సడన్గా ఏదన్నా నాకు 2-3 సార్లు ఆవులు అడ్డం వచ్చినాయి రాత్రి పొగ మంచులా, దగ్గరికి వచ్చినాక కనబడితే కట్టుకొట్టిన నేను 120 స్పీడ్ మీద పడుతుంది కావచ్చు బండి అనిపించింది. కానీ మామూలుగా కంట్రోల్ కాలే, కరెక్ట్ బండి అనిపించింది. మన రోడ్లకు, మనం పోయే స్పీడ్కు కంట్రోలింగ్ మాత్రం చాలా బాగుంది. మైలేజ్ కూడా సూపర్ మైలేజ్ ఉంది, 20+ మైలేజ్ ఇచ్చింది. నేను 120కి తగ్గి బండి ఎక్కడ నడపలేదు. ఈ బాబు కూడా నేను ఏ స్పీడ్ వస్తున్నాను, నా స్పీడ్ నా వెనకనే డిస్టెన్స్ మెయింటైన్ అయ్యి బాబు సడన్గా ఏదైనా అడ్డం వస్తే నేను టక్కన బ్రేక్ కొడితే నీ బండి వచ్చి నా బండికి తగులుద్ది అంటే ఇంటలేడు. ఏ లేదు బాబు, నేను కంట్రోల్ చేస్తాను, బండి మంచిగా ఉంది, మనది ఆగుతుంది, నువ్వు అని అంటుండు. ఎందుకంటే మనం తెచ్చే బండ్లు నా లెక్క చాలామంది వెహికల్స్ తెస్తారు, వాళ్ళ బిజినెస్ వాళ్ళది. కానీ నేను ఏ బండి కూడా కంటైనర్లు అయ్యా. ఇప్పుడు ఈ బాపుకు నేను ఈ బండి ఇప్పించిన 1500 కిలోమీటర్లు మా ఊరి వరకు. ఈయన సంగారెడ్డి పోయే వరకు ఇంకో 200, 250 పెరుగుద్ది. ఈయన జీవితకాలంలో మళ్ళీ ఈ బండి పట్టుకొని అంత దూరం ప్రయాణం చేయడు. ఒకవేళ ఈ బండి ఏదన్నా లోపం ఉంటే, ఈ బండ్లే డీజిల్ బండి కాబట్టి క్లియర్గా చెప్తున్నా, ఈ బండ్లో ఏదన్నా లోపం ఉంటే నాకు తెలిసి ఆగ్రా, గ్వాలియర్ అంతకు మించి రాదు. ఇప్పుడు మేము మధ్యప్రదేశ్ సాగర్ జిల్లాలో వీడియో చేస్తున్నాం. 750 కిలోమీటర్ వచ్చిన తర్వాత రాత్రి 2 గంటల దాకా బండి నడిపినాం. పొగ మంచు బాగుండే. ఇక బాపు కూడా మరి నిద్ర వస్తుందంటే పోదామన్నాడు. అద్దు బాపు, పొగ మంచు ఎక్కువ ఉంది, వెహికల్స్ అన్ని డ్యామేజ్ అయ్యి రోడ్ల మీద కనబడుతున్నాయి, రిస్క్ తీసుకుండేందుకు పడుకొని పొద్దున పోదామని పొద్దున 7 గంటలకు లేచినాక చూస్తే కూడా పొగ మంచే ఉంది. మాకు పొగ మంచు కరెక్టు 9:30 దాకా పొగ మంచే వచ్చింది హైవే మీద. మేము ఎప్పుడైతే ఝాన్సీ దాటినామో అప్పటి నుంచి కొంచెం పొగ మంచు తగ్గింది. ఇక అక్కడ హోటల్ దగ్గర ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేసి మళ్ళీ స్టార్ట్ అయినాం. నాన్ స్టాప్ ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ వీడియో చేస్తున్నా. నన్ను నమ్మి నా ఎంబడి ఇలా కుటుంబ సభ్యులు ఇతన్ని పంపించిర్రు. నేను ఒక మంచి బండి ఇప్పించిన అని ఫీల్ అవుతున్నా. నీకెట్లుంది?
సంతోషంగా ఉంది. మంచి బండి ఇప్పించిన సంతోషంగా ఉంది.
Thank you. నాకు ఫస్ట్ ఒక 10,000 కమిషన్ ఇచ్చిండు, బండ్లు వెతుకు బాపు అన్నాడు, వెతికినా. తర్వాత నిన్న బండి ఎక్కడైతే వీళ్ళు మిగతా బ్యాలెన్స్ ఆయనకి ఇచ్చేసిండో, ఈయన తెచ్చిన పైసలకి వెళ్ళి నాకు ఇంకా 15,000 వచ్చేది ఉంటే అవి లెక్క పెట్టి నిన్న అక్కడనే ఇచ్చేసిండు. నాకు ఈయన ఒక రూపాయి బాకీ లేడు. నేను ఇతనికి కేవలం ఎన్ఓసి ఇన్వాయిస్ తీసుకొచ్చి ఇవ్వాలని నిన్ననే అప్లై కూడా చేసేసినాం, చేసినాం కదా?
చేసాం.
నిన్ననే అప్లై చేసిన, అది నెక్స్ట్ ట్రిప్లో తీసుకొస్తా. ఈ ట్రిప్లో ఒకటి నాకు జోగులాంబ గద్వాల జిల్లా నుంచి సౌత్ ఆఫ్రికాలో ఉంటాడు ఆ సారు, XUV 500 తీసుకున్న W10 white colour, ఆ సార్ది ఎన్ఓసి వచ్చింది, తీసుకొస్తున్నా. ఇంకోటి మొన్న పెద్దపల్లి జిల్లా రామగుండంకు ఒకటి బ్రీజా ZA plus Afghanistan embassy బండి 2023.
బ్రీజా కాదన్న, ఎర్టిగా.
ఎర్టిగానే కదా? Ertiga ZA plus blue colour తీసుకొచ్చిన, వాళ్ళది కూడా ఎన్ఓసి ఇన్వాయిస్ వచ్చింది, అది కూడా తీసుకొస్తున్నా ఈ ట్రిప్లో. ఢిల్లీ నెంబర్ బండ్లు అయితే ఎన్ఓసి తొందరగా వస్తుంది. హెచ్ఆర్ నెంబర్ చాలా కష్టమవుతుంది. కొంతమంది హెచ్ఆర్లు కొనకపోతేనే బెస్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే హెచ్ఆర్ బండ్లల్లో ప్రాబ్లం బాగుంటుంది, ఆ పేపర్లు ఇస్తలేరు, బాగా సతాయిస్తారు. నేను ఒకటి అనంతపూర్ జిల్లాకు ఒక వెహికల్ ఇచ్చిన, పాపం ఆ సార్ మంచోడు, నాకు thank you sir, మీరు ఇబ్బంది పెడతలేరు. ఆ ఓనర్ కెనడా వెళ్ళిపోయిండు, నాకు అక్కడ ఓనర్ పేసి కంపల్సరీ ఓనర్ ఉండాలంటారు. ఆ ఓనర్ ఎప్పుడు వస్తే అప్పుడే ఎన్ఓసి వస్తుంది, అప్పటిదాకా రాదు. చాలా రోజులైంది ఆ ఒక్క బండిదే ఎన్ఓసి. నా జీవితకాలంలో మనం ఇన్ని బండ్లల్లో ఒక్క బండి ఎన్ఓసి ఆగిపోయింది సార్. ఇక ఈ బండి అమ్మేది కాదు. ఈ బాపుకు ఢిల్లీలో 6,65,000కి ఇప్పించిన. బాపు పేరు సుదర్శన్, మా ఎంబడి వచ్చిండు, బండి తీసుకొని మళ్ళీ నా వెనకాలనే వస్తుండు.
ఇది ఖమ్మం జిల్లా పాల్వంచ పాషాబాయి అని మోల్సాబ్, అటు చూపెట్టు. ఫోన్ మాట్లాడుతాడు, సిగ్గుపడుతాడు, ఇటు చూపెట్టు. ఆ సారు నాకు ఓ 1 మంత్ బ్యాక్ ఫస్ట్ ఒక 25,000 పంపిండు. పంపినాక ఆయన కోసం ఢిల్లీ పోయినా, పోయి బండ్లు ఒక ఐదు వెహికల్స్ చూసిన, ఐదు వెహికల్ డీటెయిల్స్ ఇచ్చిన, 8 లక్షల పైనే, ఏ బండి కూడా 8 లక్షల లోపు లేదు. అసలు వాస్తవంగా ఈయన కొనాల్సిన బండి W6 కానీ W8 కానీ, W6, W8 2017, 18 దొరికినాయి, అవి కూడా 8 లాక్స్ చేంజ్ ఉండే. 15 టైప్ 2 కావాలన్నాడు, అలా కలర్ నచ్చలేదు. మళ్ళీ లాస్ట్కు ఒక బండి నచ్చింది, డీల్ ఓకే అయింది. ఇక ప్రైస్ కట్టే పైసలు ఇచ్చే ముంగట, అన్న ఇక అద్దు, నాకు బండి అద్దు, మీరు రిటర్న్ వచ్చేయరు అన్నాడు. నేను అంత దూరం పోయి రిటర్న్ ఏం రావాలి? నా ఎంబడో నల్గొండ పిల్లగాడు వచ్చిండు, సామాన్ బైక్ రిపేరు మెకానిక్ ఆయనే, బైక్ సామాన్ కొంటాను. ఆ టైంలో బ్లూ కలర్ ఎంబసీ బండి నా దగ్గర 1,00,000 రూపాయలే ఉండే. ఆయన దానికి లక్ష ఇచ్చి ఆ బండి తీసుకొని వచ్చిన. ఈయనే నువ్వు రిటర్న్ ఎట్లా వస్తావు అన్న, మరి నాకు 10,000 టికెట్కి అయితే అన్నాక మళ్ళీ 10,000 ఇచ్చిండు నాకు. అంటే నాకు మొత్తం 35,000 ఇచ్చిండు ఆ ట్రిప్లో. సరే పోనీ, ఆయనతో నాకు సంబంధం లేదు, నా పని అయిపోయిందని నేను సైలెంట్గా ఉన్నా. తర్వాత అనుకోకుండా ఈ బండి మనకు తెలిసిన ఢిల్లీ లోకల్ మన మిత్రుడు ఒక ఆయనే, భయ్యా డీలర్ దగ్గరికి ఒక బండి వచ్చింది అంటే, డీలర్ల దగ్గర పోరాళ్ళు ఉంటారు పనిచేసేటోళ్ళు, వాళ్ళకి పోయినప్పుడల్లా 500, 1000 ఇస్తూ ఉంటా. ఎందుకంటే ఏదైనా మంచి బండి డైరెక్ట్ మనమే కొనుక్కునేది, అది ఢిల్లీ నెంబర్ అయితేనే, వేరే నెంబర్ అయితే వాటి జోలికి పోము మేము. చెప్తే వాడు ఒకటి సస్తల W10 2016 model భయ్యా, షోరూమ్ ట్రాక్ ఉంది, నేను చెక్ చేయించిన, మా బాస్ ఇంకా రాలే, వస్తే దీన్ని తీసుకొని నీకే 8.5, 9కి అమ్ముతాడు, మరి నువ్వు తీసుకుంటా అంటే ఇది మనకి 8 లక్షలకు వస్తుంది, నువ్వు నాకు ఎంత ఇచ్చినా పర్లేదు అన్నాడు. సరే అని ఆ బండి డీటెయిల్స్ నాకు పెట్టంగానే నేను ఈ భయ్యకు ఫోన్ చేసిన, అన్న ఒక బండి ఉంది, W10 16 model, 50,000 తిరిగింది, ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అన్నీ ఉన్నాయి, నువ్వు కూడా చెక్ చేయించుకో అని ఈయనకు ఆర్సీ కార్డు పెట్టి బండి ఫొటోస్ పంపించిన. వెంటనే ఈయనకు నచ్చింది, ఎంతకు వస్తుంది భయ్యా అన్నాడు. నేను అంతకుముందు ఈయనకు చూపెట్టిన ప్రతి బండి 8.5, 8.40, 8.30 ఉండే, ఇది 8 లక్షలకు వస్తుంది భయ్యా, నువ్వు ఓకే అంటే పోయి బండి తెచ్చుకుందాం అన్నాక నాకు వెంటనే 49,000, 45,000 నాకు ఫార్వర్డ్ చేసి, నేను వెంటనే వాళ్ళకు 50,000 కొట్టిన, కొట్టి నాకు స్క్రీన్ షాట్ పెట్టిన. తర్వాత ఇతడు తాపకో లక్ష, తాపకో లక్ష, ఈ వారంలో ఒక మొత్తం 4,50,000 వరకు, 4,95,000 అంతేనా భయ్యా? 4 లాక్ 4.95 నాకు ఇచ్చిండు. మిగతా బ్యాలెన్స్ మేము అడ్జస్ట్ చేసి ఇప్పుడు అక్కడ కట్టి బండి తీసుకొస్తున్నాం. గాలి బాగుంది, కళ్ళకు కొడితే వాటర్ వస్తుంది. అయితే ఈ అన్న బండి కొన్న తర్వాత అప్పటిదాకా ఈయన నా ఎంబడి రిటర్న్ మళ్ళీ నేనే మేమే తీసుకొస్తామంటే నేను కూడా అత్త ఢిల్లీ అన్నాడు. సరే అన్నాం, అన్న కూడా తీసుకొని పోయినాం, బండి చూపెట్టినాం, బండి ఫుల్ ఖుషి అయిండు. బండి ట్రయల్ పోయొచ్చిర్రు తమ్ముడు నాతోటి ఇద్దరు. ఓకే, బండి నచ్చింది. స్టెప్ని ఇప్పటివరకు కిందికి దిగలే. మహీంద్రా XUV 500 W10, 2016 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2016 మూడో నెల రిజిస్ట్రేషన్, 50,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే, గ్లాసులన్నీ ఒరిజినలే.
ఇందులో 8 ఎయిర్ బ్యాగులు ఉంటాయి, సన్ రూఫ్ ఉంటుంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, auto climate control AC, inbuilt showroom నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్. దాంట్లో మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది. ఇంకా ఎంత దూరం మనం పోయే ప్రయాణం చేయగలుగుతాం, ఎన్ని కిలోమీటర్ పోయేదాకా డీజిల్ ఉందో కూడా అందులో చూపెడుతుంది. కస్టమర్కు ఢిల్లీలో 8 లక్షలకు ఇప్పించిన ఆయనే లాస్ట్ టైం నాకు ఇచ్చిన పైసలకు నాకు కూడా కృతజ్ఞత ఉంది. ఎందుకంటే చాలామంది నాకు ఇట్లా డబ్బులు ఇచ్చి ఇడిచిపెట్టిన వాళ్ళు ఉన్నారు. నేను కూడా 2-3 సార్లు వాళ్ళని ఫోన్ చేసి, సార్ మరి ఇంకొక బండి దొరికిందంటే ఇక వాళ్ళు మనల్ని టచ్ చేయలే, ఎందుకంటే వాళ్ళకు బండి ఇంట్రెస్ట్ లేకనో లేకపోతే వేరే ఏమైనా వెహికల్ తీసుకొని వద్దనుకున్నారో తెలియదు. కానీ ఈ క్యాండిడేట్ మాత్రం ఈ బండి డీటెయిల్స్ చెప్పగానే అలా తెలిసిన షోరూంలో వాళ్ళ బ్రదర్ ఒక ఆయన జాబ్ చేస్తే ఆయనకు ఆర్సీ కార్డు పెట్టగానే అతడు షోరూమ్ ట్రాక్ ఇతనికి పంపించిండు. రెండు మ్యాచ్ అయిన తర్వాత ఇతడు 8 లక్షలకు వస్తుంది అన్నాక అవతలోళ్ళు కూడా చాలా తక్కువ రేటు 16 మోడల్ W10 8 లక్షలు అంటే కళ్ళు మూసుకొని తీసుకోనగానే ఈయన డబ్బులు కొట్టిండు. ఈ బండి అతనితో పాటు మేము ఢిల్లీ పోయి బై రోడ్ తీసుకొని వస్తున్నాం. భయ్యా ఫోన్లో కనబడక కానీ అక్కడ నిలబడి నీ బండి ఎట్లుంది, ఆ ఎక్స్పీరియన్స్ అన్న చెప్పరాదు.
బండి బాగుందన్న, రమేష్ అన్న ఇప్పించిండు. అన్న నమ్మి డబ్బులు ఇచ్చిన ఇక అన్న ఏమైనా చేయని అని, కానీ అన్న నమ్మినందుకు అన్న మంచి బండి ఇప్పించిందని నాకు అనిపిస్తుంది. పక్కా ఇప్పించిండు మంచి బండి.
Thank you.
Thank you అన్న.
అయితే ఈ బండి అమ్మేది కాదు, కస్టమర్కు ఢిల్లీలో 8 లక్షలకు Mahindra XUV 500 W10 silver colour diesel బండి 50,000 మాత్రమే తిరిగింది. ఒరిజినల్ బండి, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు. బండికి ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి. ఒక ముంగ టైర్లే 60-70% ఉన్నాయి, వెనకాల 80-90% ఉంటాయి. స్టెప్ని 0 అంటే 100% ఉంది, ఇప్పటివరకు కిందికి దిగలే. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ గ్లాసు కూడా రిప్లేస్ కాలేదు. కస్టమర్కు ఢిల్లీలో 8 లక్షలకు ఇప్పిస్తే ఈ రెండు వెహికల్ తీసుకొని తమ్ముడు కరోల్బాగ్ పోతే కరోల్బాగ్లో బండికి ప్రొజెక్టర్ ల్యాంప్స్, రియర్ గార్డు మాత్రమే వేయించినాం. ఎందుకంటే ఫుట్ రోస్ట్లు బండితోటి వచ్చినాయి. ఓన్లీ వెనకాల ఒక రియర్ గార్డును ప్రొజెక్టర్ ల్యాంప్స్ వాళ్ళు ఇద్దరు వేయించుకున్నారు. వేయించుకొని వాళ్ళు డైరెక్ట్ యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద ఫస్ట్ టోల్ దగ్గర ఆగితే నేను నా బండి ప్రాసెస్ అంతా అయిపోయి ఆ బండి పేపర్ అవన్నీ రాసుకొని నేను బయలుదేరేసరికి కొద్దిగా లేట్ అయింది. ఇద్దరం కలిసి యమునా ఎక్స్ప్రెస్ మీద ముగ్గురం స్టార్ట్ అయ్యి ఇగో రాత్రి ప్రయాణం అంతా చేసి ఇక్కడ మధ్యప్రదేశ్ ఫారెస్ట్లో ఈ గుట్టలలో వీడియో చేస్తున్నా. ఇది KIA SELTOS, సెల్టాసే కదా?
SELTOS.
Kia Seltos 1.5 diesel engine, manual transmission. బండికి 2 ఎయిర్ బ్యాగులు, ABS brake, showroom నుంచి ఇంతే వస్తాయి. ఇందులో అలాయ్ వీల్స్ రావు, పైన టాప్ మీద పెట్టే ఆ 2 పట్టీలు రావు, బండికి రివర్స్ కెమెరా రాదు. కస్టమర్ ఇంట్రెస్ట్ కొద్దీ అవన్నీ వేయించుకున్నాడు. నేను ఢిల్లీలో ఈ బండి కొనుక్కొని బై రోడ్ తీసుకొని వస్తున్నా. ఒకవేళ మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే 10,25,000 చెప్తున్నా. అంతే చెప్పినా, ఎక్కువ చెప్పినా?
చెప్పు.
తమ్ముడు లైఫ్ ట్యాక్స్ ఎక్కువ వస్తుంది అన్న, దీనికి రేట్ ఎక్కువ చెప్పు అంటుండు. అందుకోసమే పాజ్ చేసి మళ్ళీ వీడియో చేస్తున్నాం. వితౌట్ రిజిస్ట్రేషన్ అయితే 10,25,000కి ఇస్తా, అందులో ఏం బార్గెనింగ్ లేదు. ఒకవేళ నేనే కాయిదాలు చేసి ఇస్తే 11,75,000, అందులో బార్గెనింగ్ ఉంది. ఈ బండికి నాకు తెలిసి 1,50,000 దాకా ట్యాక్స్ వస్తుంది. అందుకోసమే 10,25,000, మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా. సింగిల్ ఓనర్ బండి, 2019 10వ నెలలో తయారైంది, 2019 11వ నెల రిజిస్ట్రేషన్ అయింది, 2034 11వ నెల వరకు జీవితకాలం ఉంటుంది. 1.5 డీజిల్ ఇంజన్, లీటర్కు 20 ప్లస్ మైలేజ్ ఇచ్చింది నాకు. ఖచ్చితంగా మనకు 19-20 మైలేజ్ ఇస్తుంది. నాన్ యాక్సిడెంట్ బండి, స్టెప్నీతో సహా ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానట్ నుంచి డిక్కి వరకు మొత్తం జెన్యునే. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, Bluetooth connection, Android music system, steering controllers ఉంటాయి. రివర్స్ కెమెరా ఉంది, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, power steering, four power windows ఉంటాయి. రెండు కీస్ ఉన్నాయి. ప్రతి ఒక్క బండి రెండు కీస్ వచ్చినాయి. ఈ బండి అయితే ఇంకో సీల్ కీస్, అది షోరూమ్ నుంచి వచ్చిన కీ ఎట్లుంది అట్లే ఉంది. కస్టమర్ మనకి ఇచ్చేసిండు. నేనే రిజిస్ట్రేషన్ చేసిస్తే 11,75,000 చెప్తున్నా, బార్గెనింగ్ ఉంది. ఒకవేళ మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే 10,25,000, అందులో ఎలాంటి బార్గెనింగ్ లేదు సార్. నేను బండి ఎంత కొన్నానో మీకు డైరీ కూడా రాసుకున్నా, చూపెడతా. మీకు నాకు ఎంత ఖర్చు అయిందో డీటెయిల్గా క్లియర్గా చెప్తా. మీకు ఓకే అయినాకనే తీసుకోరి, లేకపోతే లేదు. White colour, 1.5 diesel engine, original బండ్లు. ఇప్పుడు నేను తెచ్చే ఏ బండి కూడా యాక్సిడెంట్ బండి కాదు. బంపర్లు ఇడిచిపెట్టి అన్ని ఒరిజినలే. ఢిల్లీలో బంపర్లు కామన్ మారుతాయి. చాలామంది నువ్వు ఏ బండికి చెప్పినా బంపర్ రీప్లేస్, బంపర్ రీప్లేస్ అంటావు. ఎందుకంటే ఒకసారి ఢిల్లీ పోతే అక్కడ ఉన్న ట్రాఫిక్ చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడైతే ఈ మూడు బండ్లల్లో ఇది ఒకటే బండి అమ్మేది సార్, అవి రెండు అమ్మేటి కావు. నన్ను నమ్మి నా ఎంబడి వచ్చిన వాళ్ళకి ఇప్పించిన. ఒకవేళ మీకు ఈ బండి కావాలనుకుంటే 9502306700, 9885985158. విలాసాగరం శివ, విలాసాగరం సంతోష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. నా దగ్గర ఇది కాక చాలా వెహికల్స్ ఉన్నాయి, ఒక 30-40 కార్లు ఉన్నాయి. అందులో కేవలం ఒక రెండో మూడో మనవి, మిగతా అన్ని కస్టమర్లు మన దగ్గర పార్క్ అండ్ సేల్ పెట్టుకుంటారు. మీ కూడా ఏమైనా వెహికల్స్ ఉంటే తీసుకురారి, ఫుల్ సేఫ్టీ ఉంటుంది, ప్రాబ్లం లేదు. ఏ బండి అయినా మీ బండి అయితేనే తీసుకురారి. మళ్ళీ ఓళ్ళు తీసుకొచ్చి నా దగ్గర పెడితే ఆ తలకాయ నొప్పి మాకు అచ్చు. ఆల్రెడీ ఒకసారి చురుకు తగిలింది, అందుకోసం చెప్తున్నా సార్. ఈ బండి మీకు కావాలనుకుంటే ఆ రెండు నెంబర్లలో ఎవరికన్నా కాల్ చేయరి. దీనికి సంబంధించిన ఆర్సీ కూడా మీకు పెడతా, షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరి. ఇది ఒరిజినల్గా 49,000 తిరిగింది అనుకుంటేనే నా దగ్గర దాకా రారి, లేకుంటే వదిలేరు. ఓకే సార్, నేను మళ్ళీ హైదరాబాద్ నుండి ఒకసారి 1,25,000 పంపించిండు ఇన్నోవా క్రిస్టా కోసం. ఆ బండి వెతుకుతున్నా. అది బండి నిన్న ఒక జెడ్ వర్షన్ ఓకే అయింది, కానీ దాన్ని ఒక డోర్ రీప్లేస్ అయింది, సార్ వాళ్ళు వద్దన్నారు. అది రిజెక్ట్ చేసి మళ్ళీ నాకు తెలిసి రేపు ఖచ్చితంగా రేపు నైట్ ఢిల్లీ పోతా. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట ఏదైనా వెహికల్ కావాలంటే నా నెంబర్ రారి, తీసుకుపోయి కూడా ఇప్పిస్తా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్. చలో పెట్టుకో బాబు బ్యాగ్ లోపల.